ఇందాక దాదాపు ఒక పది సార్లు చంద్రబాబు గారి వయసు గురించి మాట్లాడినాడు జగన్మోహన్ రెడ్డి గారు నేను సవాల్ విసురుతా దా తిరుమల కొండ చంద్రబాబు నాయుడు గారి కంటే అరగంట ముందు నువ్వు ఎక్కగలవా నీ వయసుకి ఆయన వయసుకి తేడా ఉంది ఆయన పనిచేసే విధానంలో ఆయన ప్రజల కోసం కేటాయించే సమయం ఏ రోజైనా నువ్వు ఈ వయసులో నీకు నువ్వు ఏదో పెద్ద నవయువకుడిగా ఫీల్ అవుతా ఉన్నావే తాడేపల్లి కొబ్బ దాటేవా ఐదు సంవత్సరాల్లో మహా అయితే ఒక్కొక్క జిల్లాకి రెండు మూడు సార్లు వచ్చింటావు చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సర కాలంలోనే సాగునీటి ప్రాజెక్టుల దగ్గర ఒక్కొక్క పథకానికి ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క నియోజకవర్గానికి నీ ఐదు సంవత్సరాల పర్యటనల కంటే ఈ సంవత్సరం ప్రజల్లో ఆయన ఉన్న సమయం ఎక్కువ ఎవరి వయసు ఎక్కువ ఎవరి వయసు తక్కువ వయసు తక్కువ ఉన్నా నువ్వేం చేశావు కరోనా టైంలో కొంప దాట్లా విజయన్ గారు కేరళ ముఖ్యమంత్రి నీకంటే వయోవృద్ధుడు హాస్పిటల్కి వెళ్లాడు కేసీఆర్ గారు వెళ్లారు కర్ణాటక ముఖ్యమంత్రుల్లో హాస్పిటల్ నువ్వు కొంబ దాటావా నవయుగుడిగా ఫీల్ అవుతా ఉన్నావు వయస్సుని హేళన చేస్తా ఉన్నావు వయస్సుని హేళన చేస్తా ఉన్నావు చంద్రబాబు గారి పెద్దరికాన్ని హేళన చేస్తా ఉన్నావు